దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడని దేవుడు ఎంతో మరి ఆ తన్ను తానుగా వారికి దేవుడుగా ప్రకటించుకుంటూ ఆయన వారికి ఎలా దేవుడై ఉన్నాడో అనేక విషయాలు మనం గత నెల నుంచి ధ్యానిస్తూ వస్తా ఉన్నాము. ఆయన అబ్రహాముకు దేవుడు ఎలా అయ్యాడు, అబ్రహాము ఎటువంటి గుణ లక్షణాలు కలిగి ఉన్నాడు, ఆ తర్వాత ఇస్సాకుకు దేవుడు ఎలా అయి ఉన్నాడు, మరి ఇస్సాకు ఎటువంటి గుణ లక్షణాలు కలిగి ఉన్నాడు, మరి యాకోబుకు దేవుడు ఎలా అయి ఉన్నాడు, యాకోబు ఎటువంటి గుణ లక్షణాలు కలిగి ఉన్నాడని మనం చాలా దినాల నుంచి ధ్యానించుకుంటూ వస్తా ఉన్నాం. ఆఖరిగా ఒక రెండు క్వాలిటీస్ యాకోబులో గమనించుకుని మరి సిరీస్ ఆఫ్ మెసేజ్ ని ఈ దినంతో ముగిద్దాం. యాకోబు దేవుడను అని ప్రభు పిలిపించుకున్నటలో యాకోబు దేవునికి ఎంతగా అనుకున్నాడో మరి ఈ విషయాలు మనము ధ్యానిస్తే గనక మరి ఆ దేవునిని మెప్పించే పనిలో మరి దేవుని కొరకు జీవించే ఆ ఆ యొక్క తన జీవిత యాత్రలో ఎలాగున జీవించాడో ఆయన మాటలో మనము చూద్దాము. మరి ఆ యాకోబు బయలుదేరి వెళుతున్నప్పుడు అతనికి దేవుని యొక్క దర్శనం ప్రత్యక్షత కలిగిందని, ఆయనే స్వయంగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని మాట్లాడినట్లుగా మరి అక్కడ యాకోబు దేవునితో ఒక ప్రమాణం చేస్తున్నట్లుగా మనము చూడగలము. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలోంచి చూచినట్లయితే, రాత్రికాలం దేవుడు అతను దర్శించటం, అప్పుడు అతడు లేచి ఆ అతడు ఇది పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలును పేరు పెట్టెను. అయితే మొదట ఊరి పేరు లూజు. ఇక్కడ యాకోబు ఒక మాట దేవునికి వాగ్దానం చేస్తున్నాడు. యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమము క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకునుటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడయుండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను. హల్లెలూయా. ఇక్కడ యాకోబు అది అది దేవుని సన్నిధి అని గ్రహించాడు. దేవుడే స్వయంగా తనని మరి దీవించటానికి వచ్చి ఉన్నాడని, అది ఆయన దర్శించబడిన స్థలము దేవుని యొక్క మందిరము గ్రహిస్తా ఉన్నాడు. గ్రహించిన తర్వాత దేవునితో సాహసించి కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. అయ్యా, నువ్వు దేవుడవు, నేను గ్రహించి ఉన్నాను, నీవు నన్ను దర్శించి ఉన్నావు, మరి ఇలాగు నన్ను నన్ను దర్శించావు, మరి నువ్వు ఒక మాట సెలవిస్తా ఉన్నావు. ఈ మాట ప్రకారంగా నేను క్షేమంగా తిరిగి నా తండ్రి ఇంటికి తిరిగి వస్తే గనక నేను వెళ్ళుచున్న నా మార్గములన్నిట్లో మరి నేను కాపాడబడి, మరి నాకు తినటానికి ఆహారము, ధరించటానికి వస్త్రము నువ్వు నాకు ఇస్తే గనక నువ్వు నాకు దేవుడు అయి ఉంటావయ్యా అని మాట్లాడుతున్నాడు. అంటే ఈయన మానవునిగా తన నిస్సహాయత గమనించాడండి. నేను కేవలం మానవుణ్ణి, దేవుడు నాకు ఇస్తే తప్ప నేను ఆహారం భుజించలేను, దేవుడు నాకు కృపిస్తే తప్ప నేను ఆ వస్త్రాలు ధరించి ఈ భూమి మీద నేను జీవించలేను అనే ఒక నిస్సహాయ స్థితి, మానవుని యొక్క బలహీనత, దేవుని యొక్క మహాత్యాన్ని నేను గ్రహించిన వాడై ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇక్కడేమి ఈయనేమి దేవునికి మరి అదొక కండిషన్ గా పెట్టట్లా, తన్ను తానుగా ఎంత అల్పుడో దేవుని ముందు. ఎందుకంటే అతను అతను ఒక దర్శనము చూచాడు. ఆ దర్శనము చూచి, అబ్బా ఇదెంతో, ఈ స్థలం ఎంతో భయంకరమైన స్థలము, దేవాది దేవుడే నన్ను వచ్చి దర్శించాడని అసలు ఆయన దిమ్మిరిపోయిన స్థితిలో ఉన్నాడు. ఆ స్థితిలో దేవుడితో మాట్లాడుతున్నాడు. అయ్యా, నా మార్గంలో నన్ను కాపాడి తిరిగి నా తండ్రి ఇంటికి నన్ను క్షేమంగా తీసుకుని వస్తే గనక అయ్యా, ఈ నీవే దేవుడవు, ఇక నీ కొరకే నా జీవితాన్ని సమర్పించుకొని నేను ముందుకు కొనసాగుతానని దేవునితో మాట్లాడుతున్నాడు. నీవు నా దేవుడుగుంటావయ్యా, నీవే నా దేవుడు అయ్యా అని మాట్లాడుతూ ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇలాగున నీవు నన్ను ప్రేమించి ఇట్టి విధంగా నన్ను ఆశీర్వదిస్తానని చెప్పావు గనక నా యావదాస్తి నేను ఏది సంపాదిస్తానో నీవు నాకిచ్చు యావత్తులో, అది నా సొంతమైంది కాదు, నీవు నాకిచ్చు యావత్తులో పదవ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మ్రొక్కుకొనెను. ఈయన ఎంత స్పష్టంగా గ్రహించాడంటే, మనం సంపాదించే సంపాదన మన శక్తి, మన బలము, మన బుద్ధి, మన తెలివి, మన జ్ఞానము, మన సామర్థ్యం వల్ల మనం దాన్ని పొందుకోలేమండి కదా. కేవలం దేవుని ఉచితమైన కృప, ఆయన మన శరీరంలో జవసత్వాలు పెట్టాడు గనక, తెలివి, బుద్ధి, జ్ఞానం పెట్టాడు గనక, మరి మంచి మంచి చదువులు చదువుకొని ఆ చదువులు చదవటానికి కూడా దేవుడు కృప ఉంచబడి మరి మంచి మంచి ఉద్యోగాలు మనకిచ్చి, మంచి ఆదాయాలు మనకిచ్చి, మన పోషించి సంరక్షించి మరి యొక్క సంఘంలో సమాజంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాడంటే దేవుని హస్తము అడుగడుగునా మనకు తోడుగా ఉంది. చాలా సార్లు మానవులు ఏమనుకుంటారంటే బుద్ధిహీనులై నేను సంపాదిస్తున్నాను సంపాదన, నా గ్రేట్నెస్, నేను చదువుకున్నాను, నేను ఉద్యోగం చేస్తున్నాను, నేను సంపాదిస్తున్నానని ఈ యొక్క మరి భ్రమలో బ్రతుకుతారు ప్రజలు. దేవుడు ఎలాగున వారికి ఎలాగున వారికి తోడుగా ఉండి మరి ఎలాగున కాపాడి వారిని సంరక్షించి పోషించి వారిని ఎలా భద్రపరుస్తున్నాడు మానవులకి అర్థం కావట్లా. ఇక్కడ యాకోబు గ్రహించిన వాడై ఇక్కడ ఏమంటున్నాడు, అయ్యా నా పదో వంతు యావత్తు నిశ్చయముగా నీకు చెల్లించదనని మ్రొక్కుకొనెను. నిశ్చయంగా ఆయన మరి తిరిగి వచ్చిన తర్వాత పద్దనరాము నుండి తిరిగి వచ్చి ఆయన మరలా ఇక్కడ బలిపీఠం కట్టినట్లుగా ముప్పై ఐదో అధ్యాయంలో మనం చూడొచ్చు. మరి అక్కడ దేవుని కొరకు ఏమి సమర్పించాడో ఏమి ఇచ్చాడో మరి మరి బైబిల్లో గ్రంథస్థం చేయబడలేదు. కానీ ఆయన తన మాటను నిశ్చయముగా చెల్లించి ఉంచా ఉండి ఉంటాడు. అప్పటికి పదో వంతనే కట్టడా. ఇంకా మరి దేవుడు వాళ్ళకి ఇశ్రాయేలుకు తర్వాత ఎప్పుడో ధర్మశాస్త్ర గ్రంథం వచ్చింది. కానీ ఆ ముందు చూపుతో ఏదైతే పదో వంతు మరి అబ్రహాము ఆ షాలేము రాజుకి ఇచ్చాడు ఆ కట్టడను జ్ఞాపకం చేసి వినుంటాడు ఆ మాటలు. మరి తండ్రి నోటు వెంట మరి ఆ మాటలన్నీ కూడా వినుంటాడు. వినున్నప్పుడు దేవునికి పదో వంతు చెల్లించాలన్న మాట అనే ఆ యొక్క విషయం ఆయన గ్రహించిన వాడే ఇక్కడ దేవునికి పదో వంతు ఇస్తారని మొక్కుకుంటున్నాడు. నిశ్చయముగా మన సంపాదనలో పదో వంతు మనది కాదండి. దేవుడు మన పక్షాన కృప చూపించి మనకు కృప ఆ కృపిచ్చాడు గనక, ఆ సామర్థ్యం ఇచ్చాడు గనక ఆ పదో వంతు ఆయనది ఇచ్చేయాల్సిందే. మిగతా తొంభై పర్సెంట్ మాత్రమే మనది. అందులో కూడా ప్రతిష్ఠితార్పణలు, బీదలను కనికరించటం, రక్త సంబంధాలకి ముఖం చా దాచకుండా ఉండటం, ఇంకా రకరకాలు ఉన్నాయి. అనాథులకి, దిక్కులేని వారికి, విధవరాళ్ళకి సహాయం చేయడం, ఇంకా చాలా రకాల తొంభై పర్సెంట్ లో మనం చేయవలసినవి. పదో వంతు మాత్రం మనం ముట్టుకోవటానికి, మనం వాడుకోవటానికి అధికారం లేదు. అదే మాటను ఇక్కడ యాకోబు కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఎలాగున తను ఎంత నిస్సహాయుడు, దేవుడు ఎలాగున ఆయన పోషించి సంరక్షించాడో మరొకసారి మాట్లాడుతున్నాడు. ఆది కాండము నలభై ఎనిమిదో అధ్యాయము పదిహేను నుంచి చూస్తే మరి యోసేపు ఏం చేస్తాడంటే తన ఇద్దరు కుమారులను తండ్రి యొద్దకు తీసుకొస్తాడు దీవించటానికి. ఆ దీవించటానికి తీసుకుని వచ్చినప్పుడు యాకోబు మాట్లాడుతున్నాడు. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించును గాక. ఇక్కడ దేవుడు ఏమై ఉన్నాడో గ్రహించిన వాడే మాట్లాడుతున్నాడండి. మొట్టమొదటిగా నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు. మనము ఎవరి చేత పోషించబడుతున్నాము? అమ్మా నాన్నలు పోషిస్తున్నారా మనల్ని? మన పితరులు పోషించారా? ఎవరు పోషించారంటే దేవుని కృపతో మనం పోషించబడ్డాము. అమ్మా నాన్నలు మనకు కరెక్ట్ గా ఫీడ్ ఫీడింగ్ ఇచ్చి మనం పెంచారు, చక్కగా నన్ను చదివించి మనల్ని చదివించారు, ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా మనల్ని చేశారు కదా. మరి చక్కని జాబ్స్ వచ్చి మనం వివాహాలై స్థిరపడేట్లుగా మన వెనకుండి సపోర్ట్ చేశారంటే అవన్నీ జరిగించటానికి కారణం ఎవరు? నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవరు నన్ను పోషించారో ఆ దేవుడు. అంతేకాదు, పోషణ ఒక్కటే చేశాడు ఆ దేవుడు, సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఆ దేవుడే స్వయంగా ఈ పిల్లలను ఆశీర్వదించును గాక. పోషణ ఒక్కటే కాదండి మన దేవుడు చేసేది, సంరక్షించే దేవుడు, కనుపాప వలె కాపాడే దేవుడు, ఉపద్రవాల నుంచి తప్పించే దేవుడు, కీడుల నుంచి విడిపించే దేవుడు, దుష్టుని బారిన పడకుండా కాపాడే దేవుడు, అనారోగ్యాల నుంచి మనల్ని భద్రపరిచే దేవుడు కదా. ఆ దేవాది దేవుడు ఆయన నా దేవుడై ఉన్నాడు. నేను పుట్టినది మొదలుకొని ఆయన నా దేవుడై ఉండి ఆయన నన్ను పోషించాడు, నన్ను సంరక్షించాడు, నన్ను ఇట్టి విధంగా ఆశీర్వదించాడు. I am a human being. నేను కేవలము మానవ మాతృడనై ఉన్నాను. ఇట్టి విధంగా నేను ఆశీర్వదించబడ్డాను. ఇంతమంది పిల్లల కలిగి నేను ఆశీర్వదించి ఇంత గొప్ప ఆస్తి సంపాద్యము కలిగిన వాడుగా అయ్యానంటే ఇది only because of that almighty God అని ఇక్కడ యాకోబు కన్ఫెస్ చేస్తున్నాడు. ఆయన దేవుడు, నా పితరులు ఆరాధించిన దేవుడు, నా యొక్క పితరుడైన అబ్రహాము, నా తండ్రి అయిన ఇస్సాకు, వారు ఆరాధించిన దేవుడు, వారు తమ దేవుడుగా ఆయన కలిగి ఉన్నారు. ఆ దేవుడు నన్ను ఇట్టి విధంగా ఆశీర్వదించాడని మరి ఇక్కడ ఒప్పుకుంటున్నాడు. దేవునికి ఆయన ఏమి చెల్లించాలో అటువంటి పోషణకర్త సంరక్షకుడైన దేవునికి నా పదో వంతు నేను ఖచ్చితంగా చెల్లిస్తానని మొక్కుబడి చేసి ఆయన ఇచ్చినట్లుగా మనం చూడగలం. మనం కూడా మన జీవితంలో మనని సహాయత దేవుని యొక్క కృపను మనం గమనించుకుంటూ పోతే నిజంగా ఆయనకి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి జీవిస్తామండి. నేను అనే అహంకారము, అది నే నా శక్తి సామర్థ్యం అనేటువంటి అహంకారం మనలో నుంచి వీగిపోద్ది. మనము దేవుడు ఎవరై ఉన్నారో, మానవులుగా మనం ఎవరై ఉన్నామో గ్రహించే కృప దేవుడు మనందరికీ దయచేయును కాక. రెండవ అంశముగా చూస్తే ఈ దినము మరి ఆ యాకోబులో ఉన్నటువంటి మరొక గొప్ప సుగుణము సమాధాన పడటం. చాలా సార్లు ఎవరితోనైనా మనకు వివాదం కలిగితే మనం సమాధాన పడం. ఆ వాళ్ళకంటే నేనేం తక్కువ, వాళ్ళ దగ్గర నేనెందుకు తగ్గించుకోవాలి, పొరపాటు మనం చేసినా ఎదుటి వాళ్ళు చేసినా కూడా సమాధాన పడుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం శత్రుత్వంతో మనం చనిపోకూడదండి. అందరినీ మనం సమాధాన పరుచుకొని మనం దేవుని యొద్దకు వెళ్ళబద్దులమైన మనకెవ్వరు కూడా మరి మనకి విరోధులుగా ఎవరు ఉండకూడదు. తెలిసి తెలిసి ప్రార్థనకు వెళ్ళినప్పుడే నీవు నీ బలి అర్పణ చెల్లించుటకు వెళ్ళక ముందే మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించుము. క్రీస్తు ప్రభు ఆ కొండ మీద ప్రసంగంలో చెప్పిన మాట అంటే సమాధాన పడుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. ఇక్కడ ఏశావుతో ఆయనకు గొడవ అయిపోయింది, మరి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తిరిగి వస్తా ఉన్నాడు, మరి తండ్రి ఇంటికి తిరిగి వస్తా ఉన్నాడు. మరి వచ్చినప్పుడు ఆయన ప్లీజింగ్ చేసుకోవటానికి, అన్న మనసు కరగటానికి, అన్నను మంచి చేసుకోవటానికి, అన్నకి తనకు మధ్య ఉన్న శత్రుత్వాన్ని పోగొట్టుకోవటానికి ఇక్కడ యాకోబు చేస్తున్న ప్రయత్నం చూడండి. మొట్టమొదటిగా యాకోబు ప్రార్థన ద్వారా తను తాను సిద్ధపరచుకొని దేవుని యొద్ద తన మనవి పెట్టినట్లుగా మరి గత దినాల్లో మనం ధ్యానించాము. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే అతడు అక్కడ రాత్రి గడిపి తాను సంపాదించిన దానిలో ముప్పై రెండో అధ్యాయము పదమూడో వచనము నుంచి తన అన్నయ్యైన ఏశావు కొరకు ఒక కానుకను, అనగా రెండు వందల మేకలను, ఇరువది మేకపోతులను, రెండు వందల గొర్రెలను, ఇరువది పొట్టేళ్లను, ముప్పది పాడి ఒంటెలను, వాటి పిల్లలను, నలువది ఆవులను, పది ఆబోతులను, ఇరువది ఆడు గాడిదలను, పది గాడిద పిల్లలను తీసుకొని మంద మందను వేరు వేరు వేరుగా తన దాసుల చేతికి అప్పగించి, మీరు మంద మందకు నడుమ ఎడముంచి నాకంటే ముందుగా సాగిపోవుడని తన దాసులతో చెప్పెను. మరి మరి మొదటి వానితో, నా సహోదరుడైన ఏశావు నిన్ను ఎదుర్కొనిన ఎడల నీవెవరి వాడవు, ఎక్కడ వాడవంటే నీ ముందర ఉన్నవన్నీ ఎవరివని నిన్ను అడిగిన ఎడల ఇవి నీ సేవకుడైన యాకోబువి, ఇవి నా ప్రభు అయిన ఏశావు కొరకు పంపబడిన కానుక, ఇదిగో అతడు మా వెనక వచ్చుచున్నాడని చెప్పుమని ఆజ్ఞాపించెను. అట్టి విధంగా అతడు మరి రెండో వాడికి మూడో వాడికి చెప్తూ ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడు. అట్ల అట్లతడు నేను ముందుగా పంపుచున్న కానుక వలన అతను అతనిని సమాధానపరిచిన తర్వాత నేను అతని ముఖమును చూచెదను. అప్పుడు అతడు ఒకవేళ నన్ను కటాక్షించుననుకొని మీరు ఏశావును చూచినప్పుడు ఆ చొప్పున అతనితో చెప్పవలెనని అతడు చెప్తా ఉన్నాడు. మీ దాసుడైన మీ సేవకుడైన యాకోబు వెనక వచ్చుచున్నాడని చెప్పమని ఆ రెండో వాడికి మూడో వాడికి మూడు విభాగాలుగా చేసి చూడండి ఎంత శ్రేష్టమైన కానుకగా అన్నకు పంపిస్తా ఉన్నాడో చూడండి. ఇట్టి విధంగా అంతేకాదు, ఆ తర్వాత చూస్తే ముప్పై మూడో వచనములో మనం చూచినట్లయితే గనక మరి ఏశావును చూచినప్పుడు మరి ఆయన ఎలాగూ వెళుతున్నాడంటే అతడు ముందుగా ఏం చేశాడంటే తన పిల్లలను లేయా రాహేలుకు ఇద్దరు దాసులకు పంచి ఇచ్చాడు. తాను వాళ్ళ ముందర వెళుతూ ఆ దాసీలు మన వెనక పిల్లలు అంతా ఒక క్రమంలో పెట్టాడండి. పెట్టి తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను. అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరుగెత్తి అతన్ని కౌగలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. హల్లెలూయా. చూడండి, బద్ధ శత్రువులైన వారు ఇలాగున ప్రాణ స్నేహితులుగా తిరిగి అన్నదమ్ముల అనుబంధంలోకి వచ్చి వేశారండి. ఒక్కరు తమ్ము తాము తగ్గించుకొని చేసిన పొరపాటును గ్రహించి అలాగున సమాధాన పడటానికి ప్రోద్బలం చేయబట్టి అక్కడ ఈ కార్యం జరిగింది. నాకు ఇంత ఆస్తి ఉంది, సంపాద్యం ఉంది, చూద్దాంలే ఏశావు ఏంటి, నాకంటే ఆస్తిపరుడా, దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నాకు తోడుగా ఉండి నా నేను పొందుకున్న ఆశీర్వాదాల ప్రకారంగా దేవుడు నన్ను ఆశీర్వదించాడని మరి ఇక్కడ యాకోబు గర్వపడినట్లుగా చూడటం లేదండి. తను తాను తగ్గించుకున్నవాడే. చూడండి, ఆయన ఏడు మార్లు అక్కడ ఆయనను సపించి సమీపించేంత వరకు కూడా ఏడు మార్లు నేలకు సాగిల పడెను. చూడండి, ఈ తగ్గింపు స్వభావము దేవుడు మెచ్చుకున్నాడు. ఆ సమాధాన పడే గుణము దేవుడు మెచ్చుకున్నాడు. పదో వంతు ఇస్తానని వాగ్దానము చేయటము దేవుడు మెచ్చుకున్నాడు. నీవే నా పోషణకర్తవు, నా సంరక్షకుడు అని అక్కడ బాహాటంగా తన కుమారుడితో చెప్పటం దేవుడు మెచ్చుకున్నాడండి. అందుకే నేను యాకోబు దేవుడు నన్ను పిలిపించుకోవటానికి ఆయన కించిత్ గర్వపడి కూడా ఉంటాడు దేవుడు. నేను యాకోబు దేవుడను, ఇస్సాకు అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడను, అంతేకాదు యాకోబు దేవుడు నన్ను చెప్పుకోవటానికి దేవుడు ఇంకా మరి ఆయన ఇంకొంచెంగా ఆయన చెప్పుకొని ఉండి ఉండొచ్చు అని అనుకుంటానండి. లేదు, ఎందుకంటే అబ్రహాంలో కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, ఇస్సాకులో కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. వారిద్దరి గురించి రాయబడిన అధ్యాయాలు కొన్ని అధ్యాయాలు కానీ యాకోబు గురించి దాదాపు పది అధ్యాయాలు పైగా, మరి పది కాదు ముప్పయో అధ్యాయం నుంచి మరి ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయం నుంచి నలభై ఎనిమిది నలభై తొమ్మిది వరకు కూడా ఆయన గురించిన రాయబడిన విషయాలు. అంటే దేవుడు యాకోబు దేవుడు అని పిలిపించుకోవటానికి మరి ఆయన ఎంతగా అభిలషించాడో చూడండి కదా. ఒక మానవుడు దేవునిని ఎవరో ఆయన ఎవరో గ్రహించి ఆయన కొరకు జీవించుట అది దేవునికి ఎంతో ఇష్టమైన కార్యం అండి. ఇక్కడ చూడండి, ఆయన పదో వంతు ఇవ్వటం అది నాది కాదు, కేవలం దేవునిని బట్టి ఇంతగా నేను సంపాది సంపాదించుకున్నానని ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. Tenth part, the tithe doesn't belongs to us. అది దేవునిది, దేవునికి మనం ఇచ్చేయాలి. ఫస్ట్ పార్ట్, ఫస్ట్ విషయం మనం ఈ దినం నేర్చుకున్నది. మరొకటి చూస్తే సమాధాన పడటం. ఎంత కోపానైనా కూడా కదా. పదిహేనో అధ్యాయం సామెతల గ్రంథంలో మృదువైన మాట క్రోధమును చల్లార్చును. ఈ యొక్క అన్న కోపాన్ని చల్లార్చడానికి మరి ఇక్కడ ఈయన ఎంతగానో ప్రయత్నం చేశాడు. మొట్టమొదటిగా ప్రార్థన చేశాడు, మానసికంగా సిద్ధపడ్డాడు, తను తానుగా తగ్గించుకుంటున్నాడు. మరి దాసదాసీలను ముందుగా పంపించి కానుక పంపించి మరి ఆయన ప్లీజింగ్ చేసుకుంటా ఉన్నాడు. అంతేకాదు తన పిల్లలందరినీ కూడా మరి వారిని కూడా మరి అక్కడ సాగిల పడేట్టుగా చేసి ఆ యొక్క అన్న యొక్క కోపాన్ని పోగొట్టి తిరిగి వారిద్దరు కూడా రికన్సైల్ కావటానికి ఆయనే ప్రోద్బలం చేస్తా ఉన్నాడు. గృహాలలో కొట్లాట్లు వస్తాయండి, కానీ దాన్ని మనం ఏం చేయాలి? ఒక స్టెప్ ముందుకు వేసి మనలో మనం తగ్గించుకొని సమాధాన పడటానికి మనం ప్రోద్బలం చేసినప్పుడు నిశ్చయంగా దేవుడు మరి ఆ సమాధాన పరు సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానం మనం పడాలి. ఎవరైనా సమాధాన పరచాలి. కుటుంబంలో అన్నదమ్ములు అక్క చెల్లెల మధ్య ఈ యొక్క తిరిగి సంబంధ బాంధవ్యాలు పురికొల్పబడాలండి. ఎవరికి వారు పెడమొహం ఎడమొహంగా ఎప్పటికీ మాట్లాడుకోకుండా ఎప్పటికీ కూడా విభేదాలు కలిగి దూర దూరంగా ఉండ ఉండమని కాదు దేవుడు. మానవులు మనం నిజంగానే పొరపా పొరపాట్లు జరుగుతాయి, ఒకరి మీద ఒకరికి ఆయాసాలు కలుగుతాయి, కుటుంబాలలో ఒకరికి మించి ఒకరు రేసులో పరిగెడతా ఉంటారు. మరి ఇవన్నీ కుటుంబాల్లో జరుగుతానే ఉంటాయి. కలగాలి దేవుని సన్నిధికి మనం వెళ్ళాలంటే గనక, ఆ నిత్య మహిమకు మనం వెళ్ళాలంటే మన ముందున్న వారు ఎటువంటి విధంగా తమ జీవిత యాత్ర కొనసాగింప చేశారో వారి జీవితం నుంచి మనం నేర్చుకుంటా ఉన్నాం. అట్టి విధంగా ఎవరెవరితో మనకి శత్రుత్వం ఉందో వారందరితో మనము సమాధాన పడుదుము కాక, ఎవరితో కూడా శత్రుత్వం అనేది మనకి ఎవరితో లేకుండును గాక. ప్రాముఖ్యంగా మన కుటుంబంలో మన యొక్క రక్త సంబంధాలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు, రక్త సంబంధాలు ఎవరెవరైతున్నారు వీరందరితో విభేదాలు తొలగిపోయి అందరితో మనం సమాధాన పట్టడానికి దేవుడు తన కృప దయచేయును గాక. యాకోబు దేవుడుగా మరి ఆయన పిలిపించుకున్నాడంటే యాకోబు కలిగిన గుణ లక్షణాలు అవన్నీ కూడా మనము కూడా సంతరించుకొని మరి యాకోబు దేవుడుగా మరి ఎలాగున ఆయన పిలిపించుకున్నాడో నీ నా దేవుడుగా కూడా దేవుడు పిలిపించుకోవటానికి మనము అటువంటి గుణ లక్షణాలు కలిగిన వారమై జీవించటానికి దేవుడు కృప దయచేయును కాక. మొదటి కొరింథీ పదకొండు అనుకుంటాను, అక్కడ యుగాంతమందున్న మనకు బుద్ధి కలగటానికి ఈ విషయాలన్నీ కూడా బైబిల్లో గ్రంథస్థం చేయబడి ఉన్నాయండి. వారి పొరపాట్లు రాయబడి ఉన్నాయి, వారి యొక్క మంచి కార్యాలు రాయబడి ఉన్నాయి, వారి మంచి గుణ లక్షణాలు రాయబడి ఉన్నాయి. మనం ఏది మేలైనదో చెడును విసర్జించి మేలును మనము మరి ఆ పొందుకొని వారిలో ఉన్న మంచి గుణ లక్షణాలను తీసుకొని మనము కూడా అట్టి విధంగా జీవించి మరి దేవుని కొరకు మహిమగల పాత్రలుగా జీవించటానికి దేవుడు తన కృప దయచేయును కాక. మొదటి కొరింథీ పది పదకొండులో ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. మనం బుద్ధి కలిగి మనకు ఇవ్వబడిన పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన విషయాలు, మన కొరకు రాయబడిన విషయాలు, వాటిని మనకు బుద్ధి కలగటానికి రాయబడినవి గనక మరి వాటిని మనం జాగ్రత్తగా వాటిని గైకొంటూ చెడును విసర్జిస్తూ వాళ్ళలో ఉన్న వారిలో ఉన్న మంచి గుణ లక్షణాలు మనం అనుసరిస్తూ దేవునికి ప్రీతి పాత్రమైన పాత్రలుగా జీవించటానికి మన దేవుడుగా కూడా దేవుడు పరిగణించబడటానికి దేవుడు తన కృప దయచేయును కాక. అట్టి ఆ పేరు సంపాదించుకుని వారుగా మనమందరం కూడా సాధన చేయుదుము గాక, ప్రయాస పడుదుము గాక. అట్టి కృపా దేవుడు మనకు దయచేయును కాక.